షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు. కొట్టుడున్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడగట్టేసో చెప్తే
సార్ ఎప్పుడు వస్తారో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేస్తాం?
కట్టేయాలి ఒక్కసారి వచ్చి చూడు, రేడ కట్టేయాలి.
ఏడ కట్టేయాలి మేము?
కట్టేస్తే జాగ లేదు.
రేపు ఎట్లా కొడతాం? రేపు ఏడ కట్టేస్తాం?
ఏడ కట్టాలి? నేను కట్టే చూస్తా, ఇళ్ళనే ఉంటాయి.
ఇప్పుడు ఏడ కట్టేయాలి పట్టుకుపోయి? పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
ఆ సార్ దగ్గర వచ్చి కలిసిన ఆ పశువులు ఆ సార్ అట్లా చెప్పిండు.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటు వేస్తే మమ్మల్ని ఇట్లా మోసం చేస్తాడా? ఇప్పుడు అక్కడ షెడ్ కూలగొట్టించాడు, షెడ్ కట్టిస్తాడా? షెడ్ కూలగొట్టిండు, షెడ్ కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారని స్కూల్ వాడ స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం. కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన సిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి
కెమెరాలో
కమిషనర్
తొందరరా.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్రెలకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు. కొట్టుడున్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడగట్టేసో చెప్తే
సార్ ఎప్పుడు వస్తారో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేస్తాం?
ఒక్కసారి వచ్చి చూడు, రేడ కట్టేయాలి.
ఏడ కట్టేయాలి మేము?
కట్టేస్తే జాగ లేదు.
రేపు ఎట్లా కొడతాం? రేపు ఏడ కట్టేస్తాం?
ఏడ కట్టాలి? నేను కట్టే చూస్తా, ఇళ్ళనే ఉంటాయి.
ఇప్పుడు ఏడ కట్టేయాలి పట్టుకుపోయి? పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
ఆ సార్ దగ్గర వచ్చి కలిసిన ఆ పశువులు అంటే అట్లా చెప్పింది.
ఆయనకు రూపాయి ఓటేస్తే మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారా? ఇప్పుడు దాకా సెట్టు కూడా కట్టించాడు, సెట్టు కట్టిస్తాడా? సెట్టు కూడా కట్టిండు, సెట్టు కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
నువ్వు వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసులకు అడిగితే పోలీసులు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం, కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మన సిపిఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి ఇవాళ కూలగొట్టింది కదా.
ఉన్నాయి. క్యాంపస్
మరి నిన్న సార్ని కలిసిన నిన్న కలిసిన
తొందర.
పోలీసులకు చెప్తారా?
చెప్తా అన్నాడు. మరి ఇలా వాళ్ళు ఎట్టెట్ట కూలగొడతారు? ఆగాలి కదా.
కూడా చెప్పిండు.
ఇప్పుడు పనులు కట్టే జాగలేదు నాకు. ఏ రకంగా?
అది కూడా ఒకటి ఇరవై గుంటలు ఆక్రమించారు కాంపౌండ్.